హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. Tea time snack అయినా లేదా పిల్లలకి స్నాక్ చేయాలన్నా లేదా ఇంటికి గెస్ట్లు వచ్చినా ఇలా నమ్కిన్ స్నాక్ చేయండి. అచ్చ స్వీట్ షాప్ స్టైల్లో భలే రుచిగా ఉంటుంది. ఈ నమ్కిన్ని చక్కగా మనం 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ గంటను నొక్కేసేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ నమ్కీని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో ఒక 2 కప్పుల వరకు మైదాని తీసేసుకుందాము. తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు రుచికి సరిపడా, అలాగే అర టీ స్పూన్ వరకు కారం, ఒక అర టీ స్పూన్ వరకు వాముని ఇలా చేతిలో వేసుకుని ఈ అరచేతిలో బాగా రెండు ఇలా చక్కగా క్రష్ చేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాక చక్కగా ఒకసారి కలిపేసుకుందాము. ఇక్కడ కారం ఉప్పు అన్నీ సరిపడా రుచికి సరిపడా వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఈ ఆయిల్ అంతా పిండికి బాగా పట్టించేసేయాలి. ఈ ఆయిల్ ఎంత చక్కగా పట్టిస్తే మనకి ఈ నమ్కిన్ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఆయిల్ అంతా చక్కగా పట్టించేసేసుకోవాలి. పిండికి మనము ఆయిల్ ఎంత చక్కగా పట్టిస్తే మనకి ఈ నమ్కిన్ టెక్స్చర్ అనేది అంత క్రిస్పీగా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా చక్కగా పట్టించేశాక ఇప్పుడు సరిపడా వాటర్ పోసేసుకుని మనం నార్మల్ చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో అలా కాస్త సెమీ డఫ్గా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ స్నాక్ రెసిపీని చేయడానికి మనకు ఎక్కువగా టైం ఏం తీసుకోదండి. ఒక 10 నుంచి 15 నిమిషాల్లో చక్కగా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనము చక్కగా దీన్ని బాగా చేత్తో ప్రెస్ చేస్తూ ఇలా సెమీ డఫ్గా ప్రిపేర్ చేసేసుకుని ఇప్పుడు ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకుని మరొక 5 నిమిషాల తర్వాత కాస్త మనకు పిండి అనేది సాఫ్ట్ టెక్స్చర్లోకి వస్తుంది కదా. ఇప్పుడు మనము వీటిని ప్రిపేర్ చేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాలు బాగా ఇలా ప్రెస్ చేస్తూ బాగా నీట్ చేసేసుకుని ఇప్పుడు ఈ ముద్ద నుంచి ఒక 2 ముద్దలను సపరేట్ చేసేసుకుందాము హాఫ్ హాఫ్ పార్ట్గా. ఇలా చక్కగా హాఫ్ హాఫ్ పార్ట్గా కట్ చేసుకొని ముందుగా మనం తీసుకున్న ఈ హాఫ్ పార్ట్ని ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకొని చపాతీ బల్లపై మైదా పిండిని ఇలా చల్లేసుకుని ఇప్పుడు డస్టింగ్ చేసుకున్న దానిపై ఈ ముద్దను పెట్టేసి కాస్త చేత్తో ప్రెస్ చేసేసి తర్వాత చపాతీ కర్రతో మనం ఇలా రోల్ అవుట్ చేసేసుకోవాలి. వీలైనంత థిన్ లేయర్గా చక్కగా దీన్ని నీట్ చేసుకోండి. ఎంత పలుచగా చేసుకుంటే అంత క్రిస్పీగా మనకి ఈ నమ్కిన్ అనేది క్రిస్పీ టెక్స్చర్లో వస్తుంది. ఇలా వీలైనంత వరకు ఇలా అన్ని చక్కగా అన్ని వైపులా రోల్ చేసుకుని ఇప్పుడు ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా కట్ చేసేసుకోవాలి. నైఫ్తో అయినా లేదా ఇలా పిజ్జా కట్టర్తో అయినా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ముందుగా ఇలా స్ట్రైట్గా తర్వాత ఇలా అడ్డంగా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటి మధ్యలో నుంచి కార్నర్లో నుంచి కట్ చేసేసుకోవాలి. అంటే మనకి ఇలా ట్రయాంగిల్ షేప్లో వచ్చేలాగా కట్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము. ఇదే విధంగా మిగతా అన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అంతలో తర్వాత వేడివేడిగా కాగుతున్న నూనెలో వీటన్నిటి ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని చక్కగా వీటిని ఫ్రై చేసేసుకుందాము. ఎక్కువగా హై ఫ్లేమ్లో ఉంచకూడదు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేసిన వెంబటే ఒక 2 నిమిషాల్లోపు మనకు చక్కగా కుక్ అయిపోతాయి. ఎక్కువగా టైం తీసుకోవు. సో చూసారు కదా, ఇలా మనకి చక్కగా ఫ్రై అయిపోయాక తర్వాత ఆయిల్ నుంచి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టిన ఆ ముద్దని కూడా చేసేసుకొని ఫ్రై చేసుకొని ఇలా తీసేసుకోవడమే. అంతే అండి, మనకి అప్పటికప్పుడు క్రిస్పీగా చక్కగా నమ్కిన్ రెడీ అయిపోయింది. మరి ఎలా చేయాలో చూసారు కదా, ఇవి చక్కగా ఒక 15 నుంచి 20 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. టీ టైం స్నాక్ అయినా, పిల్లలకి చక్కగా స్నాక్స్ పెట్టాలన్నా, ఇంటికి వచ్చిన గెస్ట్కి సర్వ్ చేయాలన్నా ఇలా ఈజీగా మనం చేసి పెట్టేయచ్చు. కిచెన్ ఈ వీడియోలో కమ్మని స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ స్వీట్ని మనము చక్కగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఎక్కువగా టైం పట్టదు, కానీ ఈ స్వీట్ మాత్రం రుచి వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా లేయర్ లేయర్లుగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ కమ్మని జ్యూసీ స్వీట్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకుని దీంట్లో చిటికెడు ఉప్పు వేసేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ను వేసేసుకుని తర్వాత ఒక పావు కప్పు పెరుగును తీసేసుకుందాము. దీంట్లోని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఈ పెరుగు, ఆయిల్, అదేవిధంగా బేకింగ్ పౌడర్ అన్నీ చక్కగా మనం ఈ పిండికి పట్టించాలి. కరెక్ట్గా చూడండి, ఇక్కడ తీసుకున్న క్వాంటిటీ ఒక కప్పు పిండికి మనం పావు కప్పు వరకు పెరుగు వేసేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నూనె, అదేవిధంగా చిటికెడు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ బేకింగ్ పౌడర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము పెరుగు వేసి కలిపేశాక కొన్ని కొన్ని ఇలా చేతిలో నీళ్లు వేసుకుని చిలకరించుకుంటూ పిండిని ఎక్కువ లూజ్ కాకుండా సెమీ టఫ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ పిండి కలిపేటప్పుడే మనం చక్కగా ఇలా కలిపేసుకున్నామంటే మనకు ఈ స్వీట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో చూసారు కదా, ఇలా మనము చక్కటి ముద్దలా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు దీన్ని మనము ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకుందాము. అప్పటి వరకు మనము ఇప్పుడు ఈ స్వీట్ కోసం షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాము. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు వరకు వాటర్ పోసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని పంచదార అంతా చక్కగా కరిగించేసుకోవాలి. ఈ స్వీట్ ప్రిపేర్ చేయడానికి మనకి ఎక్కువగా స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అవసరం లేదండి. కాస్త ఈ షుగర్ సిరప్ అనేది థిక్నెస్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే ఒక 4-5 కుంకుమ పువ్వు రెక్కలను వేసేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు మనము ఇలా కలుపుతూ ఉంటే ఆ కన్సిస్టెన్సీ అనేది కాస్త థిక్నెస్లోకి వస్తుంది. మరి స్ట్రింగ్ కన్సిస్టెన్సీ అవసరం లేదు. ఇలా చేత్తో తడిపితే, ఇలా ట్యాప్ చేస్తే ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన పిండిని మరొకసారి ఇలా నీట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా నీట్ చేసేసుకుని ఇది కాస్త సాఫ్ట్గా అయిపోతుంది మనకు పిండి ముద్ద. ఇప్పుడు దాంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసేసుకుని ఇలా మనం నార్మల్ చపాతీని ఎలా చేస్తామో అలా ముందుగా ఫ్లోర్తో డస్టింగ్ చేసేసుకుని ఇప్పుడు చపాతీలా వీటిని రోల్ అవుట్ చేసేసుకోవాలి.
సాధ్యమైనంత వరకు చక్కటి సన్నని పొరలాగా దీన్ని రోల్ అవుట్ చేసుకుంటే మనకి ఈ స్వీట్ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే చక్కగా లేయర్ లేయర్గా వచ్చేస్తుంది. సో చూడండి, ఇలా మనము చక్కగా దీన్ని రోల్ అవుట్ చేశాక ఇప్పుడు దీనిపైన ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా ఈ చపాతీ అంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసేసాక ఇప్పుడు ముందుగా దీనిపై కాస్త ఫ్లోర్ని డస్టింగ్ చేసేసుకుని ఇప్పుడు ఒక చివర నుంచి ఇలా మనము రోల్ అవుట్ చేసుకుంటూ ఇలా ప్రతి లేయర్కి ఒకసారి పొడి పిండిని వేసేసుకుంటూ రోల్ చేసుకోవాలి. ఇలా మనము పిండి వేసి రోల్ చేయడం వలన మనకి లేయర్లు అనేవి చక్కగా వస్తాయి. మనం ముందుగానే ఆయిల్ చక్కగా దీన్ని స్ప్రెడ్ చేసాం కాబట్టి ఇలా పొడిపిండి వేసుకుంటూ ఇలా అప్లై చేస్తూ దీన్ని రోల్ చేసుకోవాలి. ఇలా వేసినట్లయితే మనకి చక్కగా ఇవి లేయర్ లేయర్గా వస్తుంది. ఈ స్వీట్ అనేది ఏమాత్రం మనం మర్చిపోయినా అక్కడ అతుకుపోయి మనకి లేయర్స్గా రాదు. ఈ లాస్ట్ కార్నర్లో ఇలా మనము కొంచెం చేతికి వాటర్ అద్దుకొని చక్కగా దాన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు ఒక ఇంచు మందంగా ఇలా మనం వీటిని కట్ చేసేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇవి కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కట్ చేశాక మనకి లోపల లేయర్లు అనేవి ఇలా వస్తాయండి. ఇప్పుడు దాన్ని ఇలాగే ముద్దలా ప్రెస్ చేసేసి కాస్త పొడిపిండి వేసేసి ఒక 2-3 సార్లు ఇలా చిన్నగా రోల్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ప్రెషర్ వేయకుండా ఇలా పైన పైన వేసి ఇలా రోల్ అవుట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మిగతా ఉండలను కూడా ఇలాగే మనము రోల్ అవుట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం రోల్ అవుట్ చేశాక చక్కగా లోపల ఆ సర్కిల్స్ లాగా లేయర్స్ అనేవి చక్కగా కనిపిస్తున్నాయి కదా. ఇలా అన్నిటినీ ఇలాగే చేసేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని అంతలోపు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఇప్పుడు వీటిని వేసేసుకొని మనం చక్కగా వీటిని ఫ్రై చేసేసుకోవడమే. సో చూసారు కదా, ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త నూనె అనేది వేడయ్యాక వీటిని వేసేసుకోవాలి. వేసిన వెంబటే కదపకుండా వాటంతట అవే పైకి చక్కగా నూనెలో తేలుతాయి. ఇలా తేలాక వాటిని రెండు వైపులా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మంటని మీడియం నుంచి హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా రెండు వైపులా వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే మనము మధ్య మధ్యలో ఉన్న లేయర్స్ కూడా చక్కగా కుక్ అయిపోయి క్రిస్పీ టెక్స్చర్ అనేది వస్తుంది. సో చూసారు కదా, ఈ కలర్లోకి వచ్చేసాయంటే మనకి ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయని అర్థం. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసేసుకుందాము. ఇలా సపరేట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనకి లేయర్లు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వస్తే ఈ స్వీట్ కూడా రుచి అంత బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఫ్రై అయిన ఈ లేయర్ స్నాక్ని బయటికి తీసేసుకుందాము. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఆయిల్ మొత్తం ఇలా తీసేసుకుని ఆయిల్ అంతా వెళ్ళిపోయాక మొత్తం తీసేసుకుందాము. ఇదే ప్రాసెస్గా మిగతా పిండిని కూడా ప్రిపేర్ చేసుకుని ఫ్రై చేసుకుని తీసేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు మనము ఇవి ఫ్రై చేసిన తీసాం కదా. ఇప్పుడు షుగర్ సిరప్లో వీటిని వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. ఇలా వేసేసుకుని దీనిపైన కాస్త షుగర్ సిరప్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఒక స్పూన్ సహాయంతో ఇలా స్ప్రెడ్ చేస్తూ రెండు వైపులా ఇవి చక్కగా షుగర్ సిరప్లో మునిగేంత వరకు ఒక 5 నిమిషాల వరకు వీటిని దీంట్లో నానబెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువగా ఉంచాల్సిన అవసరం లేదు. ఈ 5 మినిట్స్ లోపు ఆ లేయర్స్ కూడా చక్కగా షుగర్ సిరప్ని అడ్జస్ట్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా వస్తాయి. చూసారు కదా, ఇక్కడ మనకి చక్కగా ఇవి షుగర్ సిరప్లో డిప్ అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసేసుకొని పెట్టేసుకుందాము. ఇదే విధంగా మిగతా అవి ఫ్రై చేసినవి కూడా వేసేసుకుని ఇలా చేసుకుంటే మనకి చక్కగా జ్యూసీ జ్యూసీగా ఈ పొరలు పొరలుగా ఉండే కమ్మని స్వీట్ రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎలా చేయాలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For more recipes please do subscribe. Thank you for watching.